అందరికీ నమస్తే. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మేము వచ్చినటువంటి విషయం ఏమంటే, ఇరగంరెడ్డి మహేశ్వరరెడ్డి కాజీపేట వ్యక్తి సాయి శ్రీనగరు, సాయి కృప నగరు, సాయి కృప ఎంక్లేవ్ గురించి మన ప్రెస్ మీట్ పెట్టేసి కొన్ని విషయాలు తెలియపరిచినాడు పత్రికాముఖంగా. కానీ అందులో వచ్చేసి అతను తెలియపరిచినటువంటి అన్ని అవాస్తవాలు మాత్రమే. ఎందుకంటే ఇందులో సాయి శ్రీనగర్లో అతను రెండు వేల ఐదులో మూడు ప్లాట్లు కొన్నాడు. అతను భార్య పేరుతోనే మూడు ప్లాట్లు కొన్నాడు. కొనేసి ఆ అతనికి సంబంధించిన ప్లాట్లు మూడు ప్లాట్లు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో అధిక ధరకు ఇతరులకు అమ్మినాడు. ఇందులో అతను ఉద్దేశం ఏమింది, ఇందులో ఏదైనా ప్రాబ్లం ఉంటే సాయి శ్రీనగర్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది కొనడము జరగదు, అమ్మడము జరగదు, రెండు జరగవు. కానీ ఈరోజు ఇందులో పార్ట్నర్ అయినటువంటి పెద్దిరెడ్డి శివారెడ్డికి అతనికి మధ్య కొన్ని సమస్యలు వచ్చినాయి అప్పట్లో కొనేటప్పుడు. ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని కేవలము ఆ సమస్యలు పెట్టుకొని అతన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ వెంచర్లు కేవలం ఈ వెంచర్లు అతనికి సంబంధించిన వెంచర్ల మీద దాడి చేస్తున్నాడు ఈరోజు. ఇంకొక విషయం ఏమంటే, అప్పట్లోనే రెండు వేల ఐదులోనే ఈ వెంచర్ల మీద పంచాయతీ వాళ్ళు అప్రూవల్ కూడా ఇచ్చారు. పంచాయతీ వాళ్ళు నామినల్ అమౌంట్ కట్టించుకున్నారు అప్పట్లో. కట్టించుకొని దానికి సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శి అప్పుడు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఒక లెటర్ ఇచ్చాడు, అఫీషియల్గా ఒక లెటర్ ఇచ్చారు ఈ వెంచర్ల మీద. ఈ సోమసో వెంచర్లు సోమసో సర్వే నెంబర్లలో ఈ వెంచర్లు ఉన్నాయి, దీనికి సంబంధించి అప్రూవ్గా అప్లై చేశారు పెద్దిరెడ్డి శివారెడ్డి గారు, ఇది అప్రూవల్ ఆమోదించబడినది అనేసి ఒక మీటింగ్లో పెట్టుకుని ఆమోదించి ఒక లెటర్ కూడా ఇచ్చినారు అప్పట్లోనే రెండు వేల ఐదులో. సాయికృప నగర్కు, సాయికృప ఎంక్లేవు, సాయి శ్రీనగర్ ఈ వెంచర్ల మీద ఇచ్చారు. కానీ ఇందులో వచ్చేసి ప్రజెంటు అంటే ప్రొద్దుటూరులో కొత్తమల పంచాయతీలో కొత్తమల గ్రామంలో ఎన్ నెంబర్ ఆఫ్ వెంచర్స్ ఉన్నాయి అన్నపూర్ణ లేఅవుట్స్. కానీ పర్టికులర్గా ఈ వెంచర్లు వేసి దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అయింది. ఈ వెంచర్లు వేసి ట్వంటీ ఇయర్స్ అయింది. ట్వంటీ ఇయర్స్ అయిపోతే ఈరోజు కూడా ఈ ప్లాట్లు మేము అతి తక్కువ ధరతో ఆ రోజు అమ్మడం జరిగింది. ఈరోజు ఈ వెంచర్లలో అధిక ధరతో ప్లాట్లు చాలామంది అమ్ముతున్నారు, అమ్ముకుంటున్నారు, ఎటువంటి సమస్యలు లేవు. ఏమి యాభై అడుగులు రోడ్లు వేసాము, ముప్పై మూడు అడుగులు రోడ్లు వేసాము, రోడ్డు కొలత లేకుండా అమ్మాము. ఆ రోజు అప్పట్లో రోడ్డు కొలత లేకుండా అమ్మాము అందరికి ప్రజలు కూడా. ఎటువంటి ప్రాబ్లం లేని ఈ వెంచర్ల మీద దృష్టిలో పెట్టుకొని కేవలం అతను పెద్దిరెడ్డి శివారెడ్డి మీద ఉండే కక్షతోనే ఇవన్నీ ఇతను కక్షతోనే ఇతను కే ఇవన్నీ చేస్తున్నాడు. ఇంకొకటి, ఈ మధ్యకాలంలోనే అప్పట్లోనే ఇతను మా మీద క్రిమినల్ కేసు కూడా కొన్ని టూటల్లో బుక్ చేశాడు. కానీ వాళ్ళు కూడా దాన్ని రిఫ్యూజ్ చేసి ఇది సివిల్ మ్యాటర్ అంటే మా సంబంధం లేదు చెప్తే తర్వాత నా ఇతను కూడా కోర్టులో పోయి వేసి కోర్టులో మా మీద వేశాడు. కానీ ప్రజెంట్ వచ్చేసి ప్రొద్దుటూరు కోర్టులో కూడా ఈ కేసు జరుగుతూ ఉంది. ఎందుకు వేశాడు ఇతను?
వీళ్ళు ఓపెన్ స్పేస్ వదిలిపెట్టలేదు, అది వదిలిపెట్టలేదు అంటే ఇది ఓపెన్ స్పేస్ వదిలిపెట్టడానికి మాకు వచ్చేసి ఇది ఏమంటే ఆ రోజు కేవలం పంచాయతీ అప్రూవల్ ఇచ్చారు. కానీ మాకు ఇది యాక్చువల్గా పంచాయతీ వాళ్ళు కూడా అవేర్నెస్ లేదు. మాకు చెప్పాలి వాళ్ళు, పంచాయతీ వాళ్ళు ఇది కాదు సార్, ఇది అప్రూవల్ ఇవ్వటంటే సిస్టమ్స్ నామ్స్ ఈ విధంగా ఉంటాయని చెప్పాలి. ఆ విధంగా కాకుండా ఏం చేశారు వీళ్ళు, మాకు వాళ్ళు ఏవైతే తెలియపరిచారో ఆ ప్రకారం మేము ఫాలో అయినాం, డబ్బు కట్టి కూడా ఫాలో అయినాం. మేము వేసిన రియల్గా అయితే ప్రొద్దుటూరులో ఉండే విషయం ఏమంటే ప్రొద్దుటూరులో అనాదిగా రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు ప్లాట్లు, రోడ్డుతో కలిపి అమ్ముతున్నారు. కానీ ఇక్కడ మేము మాత్రము ఎటువంటి రోడ్డు కొంత లేకుండా అప్పట్లోనే వెంచర్స్ వేసి ఇప్పుడు దగ్గర ట్వంటీ ఇయర్స్ అయింది, ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల నుంచి ఇతను ఇతని యొక్క ప్లాట్లు అమ్మిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను అమ్మినాడు. కానీ ఇతను అమ్మకముందే మా మీద బ్లేమ్ చేస్తూ కావాల్సిన బ్లాక్మెయిల్ చేసి కోర్టుకు వేశాడు. ఇందులో ముఖ్యంగా ఇతనిలో ఇతనిలో ఏ దురుద్దేశం లేకుండా ఉంటే అతను అప్పట్లో కోర్టుకు వేయడం ఏంది, పోలీస్ కేసు పెట్టడం ఏంది, మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇతను అమ్మడం ఏంది ప్లాట్లు. ఇతను కూడా ఆ ఉద్దేశం ఉండేవాడైతే ప్లాట్ అమ్మకూడదు. మా దగ్గర ప్లాట్ కొన్న తర్వాత ఫైట్ చేయాలి. ఇతను ప్లాట్ అమ్మినా అంటే అతను అనేది ఇంకొక వ్యక్తి సఫర్ చేసేటే కదా. సమస్య ఉండే ప్లాట్లలో నువ్వు అమ్మితే, ఇతరులు అమ్మితే నువ్వు కూడా మోసం చేసేటే కదా, తప్పు కదా, తప్పు కదా. కాబట్టి ఇందులో వచ్చేసి ఇంకోటి ఏమైంది, ఇతని వల్ల కాకపోయి ఈ మధ్యకాలం ఏం చేశాడంటే పద్దెనిమిది కోట్ల రూపాయలు కన్వర్షన్ ఫీజు కట్టాలా వీళ్ళు పెండింగ్ పెట్టినారు గవర్నమెంట్ అనేసి ఒకటి హైకోర్టు పిల్లేశాడు. హైకోర్టు పిల్లేస్తే మేము ఎప్పుడు వేసాం వెంచర్లు, రెండు వేల ఐదులో వెంచర్లు వేసాం. రెండు వేల ఐదులో వెంచర్లు వేసినప్పుడు రెండు వేల ఐదులో యాక్చువల్గా కన్వర్షన్ యాక్ట్ కూడా లేదు. రెండు వేల ఏడులో నుంచి వచ్చింది, ఇంప్లిమెంట్ అయింది, అది ఆరు నుంచి ఇంప్లిమెంట్ అయింది. మేము వేసాము అప్పటికి ఆ రోజు ఎప్పుడైతే వేసామో ఆ డేట్ ప్రకారము అప్పుడుండే మార్కెట్ వాల్యూ కూడా ఈ రీసెంట్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తీసుకొని దానికి పెనాల్టీ విత్ పెనాల్టీ కలిపి ఏమి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అనేసి ఒకటి డిక్లేర్ చేసినారు రెవెన్యూ వాళ్ళు కూడా. ఆ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ సంబంధించి కూడా ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కట్టాం, రీసెంట్లీ ఈ మధ్య కట్టాం. రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మేము కొన్ని ఆర్థిక కారణాల వల్ల అందులో వచ్చేసి ఒక పార్ట్నర్ చనిపోయాడు, ఒక పార్ట్నర్ చనిపోయాడు, లేరు, వాళ్ళ ఫ్యామిలీ లేరు, కొలాప్స్ అయ్యి. వారు ఈ కారణాల కొన్ని కారణాల వల్ల ఆర్డీఓ గారికి కూడా ఒక లెటర్ పెట్టాం, రిమైనింగ్ ఫార్టీ ల్యాక్స్ కూడా మీరు మాకు గడువు ఇవ్వాలా, ఆ గడువు ఇచ్చినప్పుడే మేము కట్టగలము అనేసి కూడా ఇచ్చినాము, ఒకటి అది కూడా ఇచ్చాము. కానీ ఇతను ఏం చేస్తున్నాడు, ఈరోజు నాకు ఇరవై ఐదు ఎకరాల భూమి నాకు ఇందులో ఉందని ఉందనేసి అనవసరంగా మన పత్రికాముఖంగా తెలియపరిచినాడు. అతను ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంటే డాక్యుమెంట్ తీసుకొచ్చి మాకు చూపించమని, అతను ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఉంటే చూపించాలి కదా. ఊరికి అనవసరం వాస్తవాలు చెప్పి ఇరవై ఐదు ఎకరాలు ఉంది, రెండు వందల ఎకరాలు ఎంచాలు వేసినారు అనేసి అనవసరం బ్లేమ్ చేస్తే విషయము. ఇంకోటి, కొత్తపల్లి పంచాయతీ కొత్తపల్లి గ్రామ పొలంలో కేవలం పెద్దిరెడ్డి శివారెడ్డి వేసిన వెంచర్లు మాత్రమే ఉన్నాయా, మిగతా వెంచర్లు లేవా?
ఎందుకు అతని కేవలం అతను ఒక టార్గెట్ చేసుకున్నాడు, శివారెడ్డి అనే వ్యక్తి టార్గెట్ చేసుకొని ఇవన్నీ లేని చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తా అనవసరంగా కొన్న కస్టమర్లు కూడా ఇతను కేవలం ఇతను అమ్ముకున్నాడు. ఇతను అమ్ముకున్న తర్వాత మిగతా కస్టమర్లు అంటే కొన్న వాళ్ళు ఉంటారు, చాలామంది ఫ్యామిలీస్ చాలామంది కొన్న వాళ్ళు ఉంటారు. వాళ్లకు ఇతని మూలంగా చాలా ఇబ్బంది సమస్య జరుగుతుంది.
ఫైనల్గా చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్గా విషయం ఏమంటే ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు మహేశ్వరుడు తప్ప ఇందులో ఏమీ లేదు. కేవలం ఉద్దేశపూర్వకంగా శివారెడ్డి మీద కోపంతో చేస్తున్నాడు తప్ప ఇతను ఏమీ లేదు ఇందులో. వాళ్ళు కొత్త గ్రామ పొలం వాళ్ళు ఈ మధ్య రీసెంట్లీ రీసెంట్లీ కొన్ని హౌసెస్ కూడా పర్మిషన్ ఇచ్చినారు, అప్రూవల్స్ కూడా ఇచ్చినారు. దానికి సంబంధించిన పేపర్స్ కూడా అన్ని ప్రతి ఒక్కటి ఏడు జెడ్ ఏదైతే చెప్పాను నేను వాళ్ళు ఇచ్చిన పర్మిషన్స్ లేదా అన్ని పేపర్స్ కూడా మీకు సబ్మిట్ చేస్తాను, అన్ని ఎవిడెన్స్ సహా ఇస్తాను. కాబట్టి దయచేసి అందరు గమనించని కోరుకుంటున్నాను. ఆర్డీఓ ద్వారా కట్టమని కావచ్చు. యాక్చువల్గా ఇతను హైకోర్టు పిల్లేశాడు, పద్దెనిమిది కోట్లు గవర్నమెంట్కు డబ్బు వేస్ట్ చేస్తున్నారు వీళ్ళు అనేసి ఇచ్చారు. అది ఏం చేయాలంటే పర్సూ చేయమని కోర్టు వచ్చేసి మామూలుగా అఫీషియల్ లెటర్ ఇచ్చింది, కలెక్టర్కి ఇచ్చింది, ఆర్డీఓకి ఇచ్చింది, ఎంఆర్ఓకి అందరికి ఇచ్చింది. ఎంఆర్ఓ కూడా మాకు నోటీస్ ఇచ్చాడు, ఏమని ఈ విధంగా సోన్సో ఖాళీలు ఇంత ఎక్స్టెంట్ మీరు వేసినారు, దాని కానీ పద్దెనిమిది కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది అనేసి ఇచ్చినారు. దానికి మేమేం చేసాము క్లారిఫికేషను, వాళ్ళు ఇచ్చిన దాంతో దాంతో ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు మాకు ఇచ్చిన నోటీస్లో. మేము ఇచ్చింది మేము వేసిన వెంచర్లు ఇవి వేసినాము, ఇందులో వచ్చేసి కేవలం ఇంత ఎక్స్టెంట్ మాత్రమే ఉంది, కానీ మేము ఇప్పట్లో వేయలేదు. ఇది పద్దెనిమిది కూడా మేము అప్పట్లో పర్చేజ్ చేసిన టోటల్ ల్యాండ్స్ కూడా ఆ రేటు కావు అప్పట్లో వేసినప్పుడు కూడా. మేము ఏం చేసామంటే మేము వేసిన వెంచర్స్ ఏ సంవత్సరంలో వేసాము, ఆ రోజు మార్కెట్ వాల్యూ ఏంది, మేము వేసిన వెంచర్స్ ఈరోజు మా కంట్రోల్లో ప్రాపర్టీ కూడా లేదు, ఎప్పుడు సోల్డ్ అవుట్ ప్రాపర్టీ కూడా. మేము ఆ ప్రకారం వేస్తే దానికి ఒక రిక్వెస్ట్ పెడితే దానికి ఆర్డీఓ గారు కూడా దాన్ని పర్సూ చేసినారు. చేస్తే దాని మీద ఒకటి అఫీషియల్గా మార్కెట్ వాళ్ళు తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ మార్కెట్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని దా ప్రకారమే వాళ్ళు అంత కౌంట్ చేశారు, ఏం పరిస్థితి ఏమేమి ఉన్నాయనేసి వాళ్ళు ఒకసారి మొత్తం స్క్రూటినీ చేసినారు. మొత్తం కూడా కట్టాం, గవర్నమెంట్ కట్టాం. కారణం ఏమంటే ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంతమంది ఇప్పుడు రియల్గా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ప్లస్ ఒకతను చనిపోయాడు, పార్ట్నర్ లేడు, వాళ్ళ ఫ్యామిలీనే మొత్తం ఆల్ అవుట్ డిస్టర్బ్ అయిపోయింది, ఫ్యామిలీ లేడు లేరు. అటువంటి పరిస్థితుల్లో మేము చేసామంటే ఇది ఎమర్జెన్సీ పర్పస్ ఉద్దేశంతో బాగుండదు ఉద్దేశంతో మేమే చేసి ప్లాన్ చేసి కట్టించాం. రిమైనింగ్ అమౌంట్ కూడా మేము కొంచెం టైం అడిగాం ఆర్డీఓ గారిని. ఆర్డీఓ గారు ఏం చేశారంటే సరే అనేసి అతను ఒక లెటర్ ఇచ్చాము, తీసుకున్నాడు. కానీ అతను కొత్తగా డిప్యుటేషన్ మీద వచ్చాడు, ఎలక్షన్ డ్యూటీలో వచ్చాడు. అతను వచ్చేసి అతను వచ్చిన తర్వాత అతను ఆ బిజీలో అతను ఒక డెసిషన్ తీసుకోలేదు, అతను అతను రిలీవ్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొత్త ఆర్డీఓ గారు ఇప్పుడు ఇంకా సీట్లోకి వచ్చినా మాకు తెలియదు, మాకైతే విషయం తెలియదు, తెలియదు విషయము. ఇది కూడా రీసెంట్లీ మేము కూడా మన రీసెంట్లీ
ప్లాట్లు కొనుగోలుదారులకు ఏం చెప్తారు మీరు? మీ దగ్గర కొన్న ప్లాట్లు కొన్న వాళ్ళకి ఏం చెప్తారు ఇప్పుడు ఈ విషయం?
ఇందులో వచ్చేసి ఇందులో ఏ సమస్య లేదు కాబట్టి పంచాయతీ వాళ్ళు కూడా ప్రజెంట్ ఈరోజు కూడా కట్టు ఇల్లు కట్టుకునే దానికి దేనికైనా సరే పర్మిషన్స్ ఇస్తున్నారు అప్డేట్. ఇందులో ఏమంటే ఏ సమస్య లేదు కాబట్టి కన్వర్షన్ ఫీజు కట్టమనేది కదా గవర్నమెంటే, ఇంత అమౌంట్ కట్టాలని చెప్పింది కదా. ఇప్పుడు రియల్గా ఏమంటే పట్టా ల్యాండ్స్ ఉంటేనే డబ్బు కట్టాలి జనరల్గా. గవర్నమెంట్ ల్యాండ్స్కి అయితే ఎవడు కూడా డబ్బు కట్టించుకునే వాళ్ళు జీరో వాల్యూ ఉంటుంది, జీరో వాల్యూ కూడా డబ్బు కట్టించుకోరు కదా. పట్టా ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు మీరు కన్వర్షన్ ఫీజు కట్టాలనేసి మమ్మల్ని క్లెయిమ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కన్వర్షన్ ఆఫ్ ల్యాండ్ ఎప్పుడు కడతాము? పట్టా ల్యాండ్ అయితేనే కడతారు. ఇప్పుడు కన్వర్షన్ ల్యాండ్ డబ్బు కట్టమని మాకు వచ్చింది కదా నోటీసులు, మేము కడుతున్నాం కదా. ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కట్టమని చెప్పరు, గవర్నమెంట్ కూడా ఇయ్యదు, నోటీసు ఇయ్యదు. ఇప్పుడు మేము అఫీషియల్గా వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారం, వాళ్ళు ఇచ్చిన సర్వే నెంబర్ ప్రకారం డబ్బు కడతాను. మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడి నుంచి వస్తుంది?
అప్పట్లో తప్పు చేసినారు, ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకుంటున్నారు.
అప్పుడు తప్పు కూడా చేయలేదు. అవేర్నెస్ లేకుండా అప్రూవల్స్ వచ్చేసి పంచాయతీ కూడా అప్రూవల్ ఇచ్చినాడు మాకు. పంచాయతీ వాడు డబ్బు గడుచుకున్నాడు మాతో అప్పట్లో. అప్పట్లో అంటే పంచాయతీ గవర్నమెంట్ సంబంధించిందే కదా, పంచాయతీ గవర్నమెంట్ సంబంధించింది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ గవర్నమెంట్ సంబంధించింది. ఇప్పుడు ఎక్కడైనా ఒక రియల్గా ఏమంటే ఇప్పుడు కొంతమంది జనరల్గా ప్రోగ్రామ్స్ పెడుతుంటాము, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంటాము. అట్లా తెలియనప్పుడు మాకు తెలియపరిస్తే మేము అప్పట్లోనే ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ వేసినాం, థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ వేసినాం, అన్ని ఫ్రీ రోడ్స్ వేసినాం. ఇప్పుడు అప్రూవల్ ఇప్పుడు విషయం ఏమంటే రిమైనింగ్ ఏదైనా ఫుల్ఫిల్ చేయాలంటే మాకు పెద్ద సమస్య కాదు అప్పట్లో, ఇంత వేసినప్పుడు పెద్ద సమస్య కాదు. ఇందులో వచ్చేసి ఇక్కడంతా ఈ విధంగా చెప్తున్నా కదా, వాళ్ళకు సరైనటువంటి అవగాహన లేక ఇది కాక జరిగిపోయింది. ఈరోజు కూడా మేము దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ అయింది వేసే వెంచర్లు, ఇరవై ఏళ్ళు అయింది. ఇరవై ఏళ్ళు అయింది కూడా మా దగ్గర ఇదే నిజాయితీ ఉంది కాబట్టి ఈరోజు కూడా స్పందిస్తున్నాం. మా దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి మేము ఈరోజు కూడా ఎస్కేప్ కాలే, స్పందిస్తున్నాం. ఆ విషయంలో మీ దగ్గర పత్రికాముఖంగా వచ్చేసి తెలియపరుస్తున్నాం. చిన్న.